జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
Welcome to Suman TV. ఈరోజు జనవరి 22వ తారీఖున అయోధ్య బలరాముని ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా వేములవాడలోని మంటప హనుమాన్ ఆలయం వద్ద ఈరోజు శ్రీరాముని కళ్యాణము, పట్టాభిషేకము, వివిధ కార్యక్రమాలు విజయవంతంగా వేద బ్రాహ్మణులచే నిర్వహించబడును. ముందుగా ఈ బాజా భజంత్రులతోని మంగళ వాయిద్యాలతో మన శ్రీరాముని పట్టాభిషేకానికి సంబంధించినటువంటి మంటప హనుమాన్ ఆలయం వద్ద నుండి మంగళ హారతులతో మంగళ వాయిద్యాలతో శ్రీరాముని తలంబ్రాలు రాజన్న ఆలయం వద్ద నుండి ఎదుర్కొని అక్కడ ఏదైతే స్టేజీ మరియు స్వామివారి పాదుకలకు పట్టాభిషేకం వివిధ కార్యక్రమాలు నిర్వహించబడును. అశేష జనం సందోహం మధ్యన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అని చెప్పని ఈ కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఇప్పుడు ఇక్కడనే ఉన్నారు వీళ్ళు. ఏది మన వాసవి అభ్యుదయ సంఘం మరియు వాసవి నిత్యాన్న సత్ర సంఘం మరియు మంటప హనుమాన్ అభ్యుదయ సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మనం కూడా పాల్పంచుకుందాం. చూద్దాం పదండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జై.
మంటప హనుమాన్ టెంపుల్ వద్ద అత్యంత వైభవోపేతంగా శ్రీరామ పాదుకల పట్టాభిషేకం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులైనటువంటి తాటికొండ పవన్ గారితో మనం ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
జై శ్రీరామ్. భారతదేశ ప్రజల యొక్క 500 సంవత్సరాల ఉన్నటువంటి కళ ఈరోజుతో నెరవేరబోతుంది. అయోధ్యలోని శ్రీరాముని జన్మస్థలమైనటువంటి అయోధ్యల రామ మందిర పునర్నిర్మాణం చేసుకొని ఈరోజుతో బాలరామ స్వామి యొక్క విగ్రహ పునర్ప్రతిష్ఠ సందర్భంగా వేములవాడలోని కూరగాయల మార్కెట్లో మంటప హనుమాన్ దేవాలయం ముందు సీతారాముల కళ్యాణం, శ్రీరామ స్వామి యొక్క పాదుక పట్టాభిషేకం, ఉంజాల సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ మన రారేశ్వర స్వామి దేవాలయం నుండి స్వామివారికి తలంబ్రాలు మరియు పట్టు వస్త్రాలు మేళతాళాలతో తీసుకెళ్లడం జరుగుతుంది. దాదాపు 1000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కళ్యాణం అనంతరం భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you. చెప్పండి సార్.
ఈరోజు దేశంలోనే పెద్ద పండుగ వాతావరణం. ఏదైతే 140 కోట్ల మంది ఆశయం, మరి శ్రీరామ అయోధ్యల శ్రీరామ పట్టాభిషేకం, శ్రీరామ బాలరాముని పట్టాభిషేకం మరియు గుడి నిర్మించుకోవడం ఈ దేశ ప్రజలందరికీ కూడా గర్వకారణం. మరి ఏదైతే శ్రీరామ పట్టాభిషేకం, శ్రీరామ పాదుక కార్యక్రమంలో భాగంగా ఈరోజు వేములవాడలో మరి ఆర్యవైశ్య సంఘం కానీ, మరి ఇతర సంఘాలు ఏదైతే అభ్యుదయ సంఘాలు కానీ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టి స్వామివారికి కళ్యాణం, మరి ఉంజాల సేవ, మరి ఇతరత్ర కార్యక్రమాలు వేములవాడలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వాటి వేములవాడలో మరి ఈ కార్యక్రమం రామ పట్టాభిషేకం, రామ పాదుకాభిషేకం, మరి గుడి నిర్మాణం ఏదైతే ఉన్నదో దానిలో భాగంగా ఈ రోజు వేములవాడ పట్టణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ మహిళలకు మరి అందరికీ పేరు పేరున వైశ్య సంఘం సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ రాముల వారి ఆశీస్సులు కలగజేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్.
సోదరి సోదరి మనులకు మన శ్రీరాముని కళ్యాణానికి వచ్చిన దానికి శుభాకాంక్షలు. మరియు అధిక సంఖ్యలో పాల్గొన్న అయోధ్య రాముని పురస్కరించుకొని తలంబ్రాల కార్యక్రమం పెట్టుకున్నాము. దీనికి వాసాభ్యుదయ సంఘం తరపున శుభాకాంక్షలు.
మీదే టీవీ తమ్ముడు? వీళ్ళదేనా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాచేన సగరేణ రక్షాః రక్షాం కరోతి సర్వాత్మః సర్వత్ర విజయీ భవేత్. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారోదిష్టరః.
ఇద్దరిది గోత్రనామ ఉచ్చారణ తరువాత వారికి నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేశారు. రామచంద్రమూర్తికి సీతాదేవి ఒక పెద్ద విడిది ఏర్పాటు చేశారు రాజన్న క్షేత్రం దగ్గర. ఆ విడిది నుంచి మనం స్వామిని ఎదుర్కోవాలన్నమాట. ఇప్పుడు ఎదుర్కొందామా స్వామివారిని? పాద ప్రక్షాళనం జరుగుతుంది. ఓం ప్రతద్విష్ణు మంత్రేణ పాద ప్రక్షాళనం కుర్యాత్. ఓం ప్రతద్విష్ణుస్తవదే వీర్యాయ మధుద్యౌరస్తున పితా మధుమానో వనస్పతిర్మధుభాగమస్తు సూర్యః మాత్యేర్గావో భవంతు నః. పాద ప్రక్షాళన అయిన తర్వాత మధుపర్కాన్ని పెట్టమంటారు స్వామి. ఆ ఎందుకోసం పెట్టమంటారు అర్చకుల వారు, ఆ యొక్క పురోహితులు అంటే అత్తగారు అల్లుడికి మధుపర్కాన్ని ఇవ్వాలి. మధుపర్కం ఎట్లా ఉండాలి? పెరుగు తేనె కలిసినటువంటి మిశ్రమాన్ని ఆ యొక్క అల్లుడికి అత్తగారు ఇచ్చేటువంటి గుణమైనటువంటి స్వభావం కలది. తేనె చాలా తీయనైనటువంటి మధురమైనటువంటి పదార్థం. ఆ రెండింటిని జోడిస్తే పెరుగు అంటే పులుపు కనుక కొంచెం కష్టానికి సూచన, తీపి అంటే చాలా మధురమైనటువంటి పదార్థం కనుక సుఖానికి సూచన. అయ్యా నా కుమార్తెను నీకు ఇస్తున్నాను కనుక గ్రహించి జీవితాన్ని కొనసాగించండి అని చెప్పి అత్తగారు అల్లుడికి ఇచ్చేటువంటి మధుపర్కం. ఆ యొక్క మధుపర్కాన్ని ఇప్పుడు కూడా సీతాదేవి తరఫున ఆ యొక్క రామచంద్రమూర్తికి అర్చక స్వామి వారు మనందరి తరఫున అయ్యా తెలుసో తెలియకనో యథాశక్తిగా నీ యొక్క సేవ చేస్తున్నా, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి తండ్రి. మధుపర్కో మధుపర్క
తృతీయప్రమస్యాదాచమనీయో అజంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః అమృతాపర్కప
మధుపర్క సమయే నూతన వస్త్రం దద్యాత్. ఓం ఇమం వస్త్రాణి వసాదసాదే ఇమోరచిద్రామంతవోపసర్గాః అవాతృతమృతసర్గాః అవాతృతమృతాని విశ్వ ఋతేన మిత్ర వరుణా సచేతే.
అది అయిపోయిందా? వచ్చిండు మరి అది నాకు నీకు చెప్తాడని వచ్చిండు. మరి అది ఇస్తావా?
చింత్యన సావధానాః. శ్రీకాంతాకుచ కుంభ కుంకుమ పరి రంభో గుణానాం నిధిః పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభుతిభి భక్తై సదా సేవిత పాయలాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. లక్ష్మీనారాయణ చింత్యన సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణే కళ్యాణి రామచంద్ర భగవాన్.
ఒకసారి చప్పట్లు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిర్దదాత్తం ధారయతాం ధ్రువం. సీతారామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. దానం పుట్టినింటిని మెట్టినింటిని ఇద్దరిని ఉద్ధరించేట్టుగా మనకు సంకల్పాన్ని చెప్పాడు. దశపూర్వేషాం దశాపరేషాం మతువంశాన మాతృవంశాన్ని మనందరం కూడా సాక్షాత్తు మానవ రూపంలో ఉన్నటువంటి కన్యనే మనం దానం చేస్తే అంత ఫలితం వస్తే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి.